హాయ్ అండి, అందరికీ నమస్తే. కువైట్ వాళ్ళు ఎక్కువగా తినే వంటల్లో అసీదా ఒకటి. ఆ స్వీట్ చాలా ఇష్టంగా తింటారు వీళ్ళైతే. రంజాన్లో అయితే ఖచ్చితంగా చేయాల్సిందే అసీదాని. ఖర్జూరం వేసి చేస్తారు. ఖర్జూరం వేసి అసీదా ఎలా తయారు చేయాలో చూసేసేయండి.
ముందుగా అయితే స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి బటర్ అయితే వేసాను. బటర్ బాగా కరిగిన తర్వాత రెండు గ్లాసులు మైదాపిండిని అయితే వేసాను. మైదాపిండి బటర్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు మాత్రం ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా కూడా వేడిగా ఉన్నప్పుడు పిండి మిక్స్ చేసుకుంటే ఉంటలు కడుతుంది. అందుకే స్టవ్ అయితే కట్ చేసి మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. నేను వేసిన బటర్ అయితే అస్సలు సరిపోలేదు, కానీ అంత బటర్ అయితే లేదు ఇంట్లో, అందుకే మళ్ళీ ఆయిల్ ఆయిల్ అయితే వేసాను. పిండి అయితే కలిపేటప్పుడు ఆయిల్ అయితే మునగాలి, ఆ విధంగా అయితే ఉండాలి. ఆయిల్ ఎక్కువ వేసుకొని అసీదా తినాలా అని మీకు డౌట్ వస్తుంది. అంత అవసరం లేదు, ఆయిల్ లేకుండా కూడా అసీదా చేసుకోవచ్చు. ఆయిల్ లేకుండా బటర్ ఎక్కువ వేయకుండా నేనైతే అసీదా అయితే చేశాను. ఆల్రెడీ నేను అప్లోడ్ చేస్తున్నాను వీడియో అయితే చూసేసేయండి. ఇది బయట వాళ్ళకి కాబట్టి వేరే పార్టీకి అని చెప్పి చేశాను. బటర్ అయితే పైన అయితే తేలాలి వీళ్ళకైతే. పిండి అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అలా వేయించుకొని తర్వాత అయితే యాలక్కాయల పొడి, మిరియాల పొడి, దాల్చిన చెక్క పొడి మూడు అయితే వేసి మళ్ళీ ఫ్రై చేశాను వాటిని కూడా. ఇలా ఫ్రై చేసుకున్నాక స్టవ్ అయితే కట్టేయండి, ఎందుకంటే ఇప్పుడు ఖర్జూరం వాటర్ని అయితే వేయాలి. నేనైతే ఖర్జూరం గింజలు తీసేసి హాట్ వాటర్ వేసి మిక్సీలో ఈ విధంగా అయితే పేస్ట్ లాగా చేశాను.
ఖర్జూరం
మిక్సీలో వేసేటప్పుడు మా మేడం అయితే వచ్చేసింది, అందుకే వీడియో అయితే తీయలేదు. ఖర్జూరంలోని గింజలు అయితే తీసేసి ఖర్జూరం మిక్సీలో వేసి హాట్ వాటర్ వేసి ఆ గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న ఖర్జూరం వాటర్ని అయితే ముందుగా ఫ్రై చేసుకున్న ఆ పిండిలో అయితే వేసి మిక్స్ చేసుకోవాలి. పిండి వేడివేడిగా ఉన్నప్పుడు, బటర్లో వేయించుకున్న పిండి వేడివేడిగా ఉన్నప్పుడు ఖర్జూరం వాటర్ని కానీ వేస్తే ఉండలు కడుతుంది. అప్పుడైతే అసీదా ఎవరు తినరు. అలా నేనైతే చాలా మాటలైతే చేశాను ముందుగా తెలియక. తర్వాత అయితే కొంచెం చక్కెర అయితే వేశాను, అలాగే పిస్తా పౌడర్ కూడా వేశాను. స్వీట్ ఎక్కువ ఉండాలని చక్కెర అయితే వేశాను, అవసరం లేదు, ఖర్జూరంలో స్వీట్ ఉంటుంది, కానీ ఎక్కువ స్వీట్ కావాలనింది మా మేడము, అందుకే స్వీట్ అయితే ఎక్కువ ఉండాలని చెప్పి చక్కెర అయితే వేశాను. అలాగే కొంచెం గ్రీన్ కలర్లో ఉండాలని చెప్పి అక్కడక్కడ పిస్తా పప్పులు కనపరావాలని చెప్పి పిస్తా పౌడర్ అయితే వేశాను. ఈ పిండిలో అయితే మధ్య మధ్యలో అయితే నేనైతే వాటర్ అయితే వేశాను, మీకైతే చూపించలేదు. ఈ విధంగా ఉండాలంటే మీరైతే వాటర్ అయితే వేయండి. పిండి ఉడికేదానికి కూడా పెద్ద టైం ఏం పట్టదు, ఒక పది నిమిషాల్లో ఉడికిపోతుంది. ఎంత ఖర్జూరం వేసినా కూడా కలర్ అయితే మారదు, ఈ విధంగా అయితే ఉంటుంది కలరు. అందుకే కొంచెం కలర్ అయితే మార్చేదానికి ఈ విధంగా అయితే జఫ్రాన్ వాటర్ అయితే వేసాను నేనైతే. ఇక్కడైతే జఫ్రాను జఫ్రాను సఫ్రాను కుంకుమ పువ్వు అంటారు కదా, అది ఎక్కువగా అయితే వాడతారు ఇక్కడ.
సఫరాన్ అనుకుంటా. కుంకుమ పువ్వు అయితే వేసిన తర్వాత కొంచెం ఎల్లో కలర్లో అయితే వచ్చింది.
అసీదా అయితే రెడీ అయిపోయింది. ఒక గిన్నెలో అయితే వేసాను. చల్లారిన తర్వాత చిన్న చిన్న బాక్సుల్లో వేసి పైన పిస్తా పప్పు వేసి అవన్నీ బాక్సుల్లో ప్యాక్ చేసాము. వేరే వాళ్ళకని చెప్పాం కదా, వేరే వాళ్ళకి ఎత్తుకుపోయేదానికి ఆ విధంగా అయితే ప్యాక్ చేశాను. ప్యాక్ చేసేటప్పుడు వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే మా మేడం అయితే ఉంది.
వీడియో ఎలా ఉందో చూశారు కదా. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా ఒక లైక్ కూడా ఇవ్వండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి.